మీకెప్పుడైనా అచ్చ తెలుగు పల్లెటూరిని చూడాలనిపిస్తే కడప జిల్లా చెన్నూరు గ్రామంలోని కొత్త రోడ్డుకు కూతవేటు దూరంలో ఉన్న భవానీనగర్ అనే ప్రాంతానికి పోండి. ఇంటి ముందు అందమైన రంగురంగుల ముగ్గులు, ప్రశాంతమైన వీధులు, ఇళ్ల ముందు ఆనందంగా కబుర్లు చెప్పుకుంటున్న అమ్మలక్కలు కనిపిస్తారు. అదే మీకు ఎప్పుడైనా జీవితం మీద విరక్తి కలగాలనుకుంటే కూడా వర్షాకాలంలో మళ్ళీ అదే భవానీనగర్కు వెళ్ళండి. ఇళ్ల ముందు వీధుల్లో నదుల్ని తలపించేలా వర్షపు నీరు, దానితో మమేకమైన మురికి నీరు, ఆ మురికి నీళ్లలో ఆనందంగా విహరించే దోమలు, ఆ దోమల కాటుకు గురై రోగాల బారిన పడిన పేషెంట్లు భవానీనగర్లో దాదాపు ప్రతి ఇంట్లోనూ దర్శనమిస్తారు. భవానీనగర్లో పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటే మరి గ్రామ పంచాయతీ అధికారులు, స్థానిక రాజకీయ నేతలు ఏం చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. భవానీనగర్లో వీధి లైట్లు సరిగ్గా వెలగవు. అయినా గ్రామ పంచాయతీ అధికారులు ఇంటి పన్ను రసీదుల్లో దర్జాగా వీధి లైట్ల పన్ను వేసి వసూలు చేస్తారు. భవానీనగర్ వాళ్ళు ఎప్పుడూ లైబ్రరీకి పోరు. అయినా గ్రామ పంచాయతీ వాళ్ళు ముక్కు పిండి మరీ గ్రంథాలయ పన్నులు వసూలు చేస్తారు. భవానీనగర్లో ఇప్పటి వరకు ఇంటి పన్నుల పేరిట, వీధి లైట్ల పేరిట, గ్రంథాలయం పేరిట వసూలు చేసిన డబ్బులు లక్షలాది రూపాయలు చెన్నూరు గ్రామ పంచాయతీకి ఆదాయం రూపంలో వచ్చి ఉంటాయి. ఆ డబ్బుల్లోంచి కొంత వాడిన భవానీనగర్లో చక్కటి డ్రైనేజీ నిర్మించవచ్చు. కానీ గ్రామ పంచాయతీ అధికారులు ఆ పని చేయరు. ఎందుకంటే భవానీనగర్లో ప్రశ్నించేవాడెవడూ లేడు. పోనీ స్థానిక రాజకీయ నాయకులైనా పట్టించుకుంటారా అంటే అది లేదు. మీరు వీధిలో అడ్డంగా ఉన్న ఒకటి రెండు చెట్లు నరకండి, మేమొచ్చి డ్రైనేజీ వేస్తామని టీడీపీ వాళ్ళు తప్పించుకుంటారు. మాతో కాదని టీడీపీ వాళ్ళతో చెప్పించండి, మేము వచ్చి డ్రైనేజీ నిర్మిస్తామని వైసీపీ వాళ్ళు తెలివిగా మాట్లాడతారు. స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలోనే జరుగుతాయి కదా, అప్పుడు రండి మీ సంగతి మేం చెప్తామని భవానీనగర్ ప్రాంత వాసులు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు.